ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. మిథునరాశివారు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇది సాధారణ రాశిఫలాలు కాదు. 2026 జనవరి 18, 19, 20 ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక కీలక మలుపు. సూర్యదేవుడు స్వయంగా మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న కాలమిది. మీరు అనుభవించిన కష్టాలు, ఆగిపోయిన ప్రయాణం, ఎవరికీ చెప్పుకోలేని బాధలు అన్నీ ఇప్పుడొక అర్థాన్ని పొందబోతున్నాయి. ఈ 3 రోజుల్లో మీ మనసులో ఒక వెలుగు పుడుతుంది. ఎందుకు నేనిలా కష్టపడ్డాను అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మీలో దాగి ఉన్న శక్తిని మీరు గుర్తించడం మొదలుపెడతారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సూర్యదేవుడి కృప. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు బలం వస్తుంది. మీ జీవితం మళ్లీ మీ చేతుల్లోకి వస్తుంది. ఇప్పటివరకు నిశ్శబ్దంగా భరించిన మీరు ఇకపై నిశ్శబ్దంగా ఉండరు. మీకు ఏది సరైనదో అది ధైర్యంగా చెప్పే శక్తి మీలో పుడుతుంది. ఈ మార్పు ఒక రోజు కోసం కాదు, ఇది మీ భవిష్యత్తుకు పునాది. ఈ వీడియోను ఒంటరిగా, పూర్తిగా శ్రద్ధతో చూడండి, ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి మాట మీ జీవితానికి సంబంధించినదే. మీరు ఇప్పటివరకు చేసిన ప్రార్థనలకు సమాధానం ఇప్పుడు రావడం మొదలవుతోంది. కామెంట్లో తప్పకుండా ఓం సూర్యాయ నమః అని రాయండి.
సూర్యదేవుడు మిథునరాశిలోకి చూపించే ప్రత్యేక దృష్టి ఎందుకు కీలకం? మిథునరాశివారికి సూర్యదేవుడి దృష్టి పడినప్పుడు అది సాధారణ మార్పు కాదు. ఇది జీవితాన్ని మలుపు తిప్పే శక్తివంతమైన దైవ సంఘటన. మిథునరాశి స్వభావంగా బుద్ధి, మాట, ఆలోచనలకు సంబంధించిన రాశి. అలాంటి రాశిపై సూర్యుడి ప్రభావం పడితే ఆలోచనలకు వెలుగొస్తుంది. చీకట్లో ఉన్న మనసు ఒక్కసారిగా స్పష్టతను పొందుతుంది. గత కొన్ని నెలలుగా ఎందుకు జీవితం ఇలానే ఆగిపోయిందో అనే ప్రశ్నకు సమాధానం కనిపిస్తుంది. సూర్యుడు ఆత్మకారకుడు, మనలోని నిజమైన శక్తిని బయటకు తీసుకొచ్చే గ్రహం. మిథునరాశివారు చాలాసార్లు తమలో ఉన్న ప్రతిభను తక్కువగా అంచనా వేస్తారు. కాని ఈ 3 రోజుల్లో సూర్యదేవుడు మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని మేల్కొలుపుతాడు. మీరు అనుకున్నది చెప్పగల ధైర్యం వస్తుంది. ఇప్పటివరకు ఎవరికో భయపడి పరిస్థితుల వల్ల నోరు మూసుకున్న మీరు ఇప్పుడు స్పష్టంగా మాట్లాడతారు. ఇది కేవలం గ్రహమార్పు కాదు, ఇది దైవ అనుగ్రహ సూచన. మీ జీవితంలో ఒక దశ ముగిసి మరో దశ ప్రారంభమవుతున్న సంకేతం. ఈ సమయంలో మీరు గమనిస్తే చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు బలమైన సందేశాలుగా అనిపిస్తాయి. ఎవరో చెప్పిన మాట, ఎక్కడో విన్న విషయం, అకస్మాత్తుగా గుర్తొచ్చిన ఆలోచన, ఇవన్నీ సూర్యదేవుడి దిశానిర్దేశమే.
జనవరి 18న మిథునరాశివారి మనసులో వచ్చే మొదటి పెద్ద మార్పు. జనవరి 18న ఉదయం లేచినప్పట్నుంచే మిథునరాశివారికి ఒక రకమైన అంతర్మథనం మొదలవుతుంది. నిన్నటిదాకా అవసరం లేదనుకున్న విషయాలు ఒక్కసారిగా చాలా ముఖ్యంగా అనిపిస్తాయి. ముఖ్యంగా మీ భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువవుతాయి. నేనిలా ఎందుకున్నాను, ఇక్కడితో ఆగిపోవాలా, ఇంకా ముందుకు వెళ్లాలా అనే ప్రశ్నలు మిమ్మల్ని వెంటాడతాయి. ఈరోజు మీ మనసులో భయం కంటే ధైర్యం ఎక్కువగా పనిచేస్తుంది. గతంలో చేసిన తప్పులు గుర్తొచ్చినా వాటిని సరిదిద్దుకోవాలనే ఆలోచన వస్తుంది. ఇది చాలా కీలకమైన మానసిక మార్పు. ఎందుకంటే మిథునరాశివారికి ఎక్కువగా ఆలోచించడం అలవాటు, కాని నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. జనవరి 18న ఆ ఆలస్యం తొలగిపోతుంది. ఈ రోజున మీరొక విషయం స్పష్టంగా గ్రహిస్తారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది అని. ఎవరు అడ్డుపడ్డా, పరిస్థితులు ఎలా ఉన్నా మీ ప్రయత్నం మారితే ఫలితం కూడా మారుతుందని అర్థమవుతుంది. ఈ అవగాహన రావడమే సూర్యదేవుడి కృప. కొంతమందికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉద్యోగం, చదువు, సంబంధం, వ్యాపారం ఏదైనా కావచ్చు. ఈ నిర్ణయం మొదట కష్టమనిపించినా భవిష్యత్తులో అదే మీ జీవితాన్ని కాపాడే అడుగు. సూర్యప్రభావంతో ఆలోచనాశక్తి ఎలా పెరుగుతుంది? మిథునరాశి అధిపతి బుధుడు. బుధుడు బుద్ధికి కారకుడు. సూర్యుడు ఆత్మకు కారకుడు. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఆలోచనలకు స్పష్టత వస్తుంది. జనవరి 18, 19, 20 తేదీల్లో మిథునరాశివారి మెదడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. సాధారణంగా మీకు రాని ఆలోచనలు ఈ సమయంలో వస్తాయి. మీరు సమస్యగా భావించిన విషయం ఒక్కసారిగా చాలా చిన్నదిగా అనిపిస్తుంది. పరిష్కారం మీ ముందే ఉందని అర్థమవుతుంది. ముఖ్యంగా చదువుతున్నవారు, రచన, కమ్యూనికేషన్, బిజినెస్, మీడియా, టెక్నాలజీ రంగాల్లో ఉన్నవారికి ఈ ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక స్పష్టమైన ఆలోచన ఉంటుంది. ఇది భావోద్వేగంతో తీసుకునే నిర్ణయం కాదు, ఇది ఆలోచించి తీసుకునే నిర్ణయం. అందుకే దీని ఫలితాలు దీర్ఘకాలికంగా ఉంటాయి. కొంతమందికి కొత్త ఆలోచనల ద్వారా కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఒక చిన్న ఐడియా భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈ సమయంలో మీకు వచ్చిన ఆలోచనలను నిర్లక్ష్యం చేయకండి. వాటిని రాసిపెట్టండి. ఎందుకంటే అవే రేపటి మీ జీవితానికి బీజం. ఆగిపోయిన పనులు మళ్లీ ముందుకు కదలడానికి సూచనలు. గత కొన్ని నెలలుగా మిథునరాశివారి జీవితంలో చాలా పనులు మధ్యలోనే ఆగిపోయాయి. ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, అవకాశాలు చేతిలోంచి జారిపోవడం, మాట ఇచ్చినవారు వెనక్కి తగ్గడం, ఇవన్నీ మీరు చూశారు. కాని ఈ 3 రోజులు ఆ పరిస్థితికి ముగింపు సూచన.
సూర్యదేవుడి ప్రభావంతో నిలిచిపోయిన పనులు మళ్లీ కదలడం మొదలవుతుంది. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, ఒక మీటింగ్ మీ జీవిత దిశను మార్చవచ్చు. ముఖ్యంగా జనవరి 19న మీరు ఎదురుచూసిన వార్త వచ్చే అవకాశముంది. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే మీరు కూడా ప్రయత్నం చెయ్యాలి. దేవుడు దారి చూపిస్తాడు, కాని నడవాల్సింది మీరు. ఆలస్యం చేయకుండా ఈ సమయంలో వచ్చిన అవకాశాన్ని పట్టుకోవాలి. భయం వల్ల వెనక్కి తగ్గితే మళ్లీ అదే పరిస్థితి రావడానికి సమయం పడుతుంది. ఈ 3 రోజుల్లో మీరు చేసే ప్రయత్నాలు వచ్చే 3 నెలల ఫలితాలను నిర్ణయిస్తాయి. కాబట్టి చిన్న అవకాశం అనిపించినా వదలకండి. అదే పెద్ద మార్పుకు మొదటి మెట్టు. ఉద్యోగం, చదువు, ఇంటర్వ్యూల్లో వచ్చే అనుకోని అవకాశం. మిథున రాశివారికి ఉద్యోగం విషయంలో, చదువు విషయంలో ఈ 3 రోజులు చాలా కీలకం. ముఖ్యంగా ఇంటర్వ్యూల కోసం ఎదురుచూస్తున్నవారు, అప్లికేషన్ పెట్టి సమాధానం రాకుండా ఉన్నవారు ఈ సమయంలో ఒక సంకేతం అందుకుంటారు. అది వెంటనే సెలక్షన్ కావచ్చు లేదా మరో దశకు పిలుపు కావచ్చు. చదువుతున్నవారికి ఒక క్లారిటీ వస్తుంది. ఏ కోర్సు తీసుకోవాలి, ఏ దిశలో వెళ్ళాలి అనే సందేహం తొలగిపోతుంది. కొంతమందికి ఊహించని చోట నుంచి సపోర్టు వస్తుంది. ఇది సూర్యదేవుడి అనుగ్రహానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారి దృష్టి మీమీద పడుతుంది. మీరు చేసిన పని గుర్తింపు పొందుతుంది. ఇప్పటివరకు పట్టించుకోనివారు కూడా మీ మాట వినడం మొదలుపెడతారు. ఇది మీకు వచ్చే గౌరవానికి ఆరంభం. ఈ సమయంలో అహంకారం పెంచుకోకండి. వినయం ఉంటే సూర్యుడి కృప నిలుస్తుంది. కష్టకాలంలో నిలబడ్డ దేవుడు మంచికాలంలో కూడా మీతోనే ఉంటాడు. జనవరి 19న కుటుంబంలో ఏర్పడే కీలక పరిణామం. జనవరి 19 మిథున రాశివారికి కుటుంబపరంగా చాలా కీలకమైన రోజు. గత కొంతకాలంగా ఇంట్లో చెప్పుకోలేని ఒత్తిడి, మాటల మధ్య దూరం, అర్థం కాకపోవడం వంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఈ రోజున అవి ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. మొదట ఇది చిన్న గొడవలా అనిపించినా చివరికి పెద్ద సమస్యకు పరిష్కారం దొరికే రోజు ఇదే. సూర్యదేవుడు తండ్రికి, పెద్దలకు, కుటుంబ గౌరవానికి కారకుడు. అందుకే ఈరోజు కుటుంబంలో పెద్దల మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఎంత అనుకున్నా ముందుకు వెళ్లలేని ఒక విషయం పెద్దల సలహాతో సులభంగా సెట్టవుతుంది. కొంతమందికి ఇంట్లో శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. అది పెళ్లి విషయం కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, లేదా చాలా రోజులుగా ఎదురుచూసిన ఒక పరిణామం కావచ్చు. మిథున రాశివారు సాధారణంగా మాటల్లో చురుకుగా ఉంటారు. కాని కుటుంబ విషయాల్లో తమ బాధను బయటపెట్టరు. జనవరి 19న ఆ మౌనం తొలగిపోతుంది. మీరు చెప్పని మాటలు బయటకు వస్తాయి. ఆశ్చర్యకరంగా అవి గొడవకు కాదు, పరిష్కారానికి దారితీస్తాయి. ఈరోజు ఇంట్లో వాతావరణం మారుతుందని స్పష్టంగా చెప్పవచ్చు. తండ్రి, పెద్దల ఆశీర్వాదం ద్వారా కలిగే లాభం.
ఈ 3 రోజుల్లో ముఖ్యంగా జనవరి 19, 20 తేదీల్లో తండ్రి లేదా తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఆశీర్వాదం మిథున రాశివారికి చాలా బలంగా పనిచేస్తుంది. గతంలో తండ్రితో అభిప్రాయభేదాలు, మాటల దూరం ఉన్నవారు ఈ సమయంలో మళ్లీ దగ్గరవుతారు. ఒక చిన్న మాట, ఒక సూచన మీ జీవిత దిశను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. పెద్దలు చెప్పే మాటలు ఈ సమయంలో నిర్లక్ష్యం చేయకండి. సాధారణంగా అనిపించే సలహా కూడా భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. సూర్యదేవుడు పెద్దల రూపంలో మీకు మార్గదర్శనం చేస్తున్నాడు. ఇది మీరు గుర్తించాల్సిన దైవ సంకేతం. కొంతమందికి తండ్రి ద్వారా ఆర్థిక సహాయం రావచ్చు, లేదా ఒక పరిచయం, ఒక సిఫారసు లభిస్తుంది. ఇది మీకు ఊహించని లాభాన్నిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, చదువు విషయాల్లో ఈ ఆశీర్వాదం చాలా కీలకం. ఈ సమయంలో తండ్రి ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ పెట్టాలి. మీరు చూపించే ప్రేమ, గౌరవం సూర్యదేవుణ్ణి మరింత ప్రసన్నం చేస్తుంది. ఇది మీకు రక్షణగా మారుతుంది. సూర్యదేవుడి కృపతో ఆర్థికంగా వచ్చే మార్పులు. మిథున రాశివారికి ఆర్థికంగా గతకాలమంత సాఫీగా లేదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోవడం, చేతిలో నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావడం ఇవి మీ అనుభవంలో ఉన్నాయి. కాని జనవరి 18, 19, 20 తేదీల్లో ఈ పరిస్థితి మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సూర్యదేవుడి కృపతో ఆదాయ మార్గంలో మార్పు వస్తుంది. కొంతమందికి కొత్త ఇన్కమ్ సోర్స్ గురించి ఆలోచన వస్తుంది. ఇంకొంతమందికి పెండింగ్లో ఉన్న డబ్బు చేతికి వస్తుంది. ఇది పెద్ద మొత్తం కాకపోయినా మీ మనసుకు ధైర్యాన్నిస్తుంది. ఈ సమయంలో డబ్బు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. అవసరం లేని ఖర్చులు తగ్గించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేస్తే వచ్చే నెలల్లో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. సూర్యుడు క్రమశిక్షణను కోరుకునే గ్రహం. క్రమశిక్షణ ఉంటేనే ఆయన ఆశీర్వాదం పూర్తిగా లభిస్తుంది. కొంతమందికి తండ్రి ద్వారా ఆర్థిక సహాయం లేదా సూచన రావచ్చు. అది మీరు అంగీకరిస్తే మంచిది. అహంకారం పక్కన పెడితే లాభం మీకే. రుణాలు, అప్పులు, ఆర్థిక ఒత్తిళ్ల నుంచి బయటపడే సంకేతాలు. మిథునరాశివారిలో కొంతమంది అప్పులు, రుణాల వల్ల మానసికంగా చాలా ఒత్తిడిలో ఉన్నారు. బయటకు నవ్వుతూ కనిపించినా లోపల ఆందోళన ఎక్కువగా ఉంది. ఈ 3 రోజుల్లో ఆ ఒత్తిడి తగ్గే సంకేతాలు కనిపిస్తాయి. జనవరి 20న ఒక మార్గం కనిపిస్తుంది. అది అప్పు తీర్చడానికి కొత్త ఆదాయ మార్గం కావచ్చు, లేదా అప్పు ఇచ్చిన వ్యక్తి నుంచి సమయం లభించడం కావచ్చు. ఇది పూర్తిగా సమస్య తీరిపోయినట్టు కాకపోయినా మీరు ఊపిరి పీల్చుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు నిజాయితీగా ఉండాలి. తప్పు మార్గంలో డబ్బు సంపాదించాలని ఆలోచించకండి. సూర్యదేవుడు ధర్మానికి కారకుడు. ధర్మబద్ధంగా చేసిన ప్రయత్నాలకే ఆయన పూర్తి ఫలితమిస్తాడు. ఈ సమయంలో మీరొక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై అప్పుల జీవితాన్ని ముగించాలి అని. అదే నిర్ణయం మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది.
శత్రువులు, నెగటివ్ ఆలోచనలు ఎలా బలహీనపడతాయి? మిథునరాశివారికి ప్రత్యక్ష శత్రువుల కంటే మాటలతో, మనసుతో బాధించేవారు ఎక్కువ. మీమీద అనవసరంగా విమర్శలు చేయడం, వెనకనుంచి అడ్డుపడడం, మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించడం ఇవి మీరు అనుభవించిన విషయాలు. కాని ఈ 3 రోజుల్లో ఆ శక్తులు బలహీనపడతాయి. సూర్యదేవుడు వెలుగుకు ప్రతీక. వెలుగు వచ్చినప్పుడు చీకటి ఎలా ఉండదో అలాగే మీ జీవితంలో నెగటివిటీ తగ్గుతుంది. మీరు మీమీద నమ్మకం పెంచుకుంటారు. అదే మీకు అతిపెద్ద రక్షణ. శత్రువులు మీమీద మాట్లాడినా అది ఇక మీ మనసును బాధించదు. మీరు మీ దారిలో మీరు ముందుకు సాగుతారు. ఈ మానసిక బలం రావడమే నిజమైన విజయం. ఈ సమయంలో సూర్యుడి శక్తి మీ చుట్టూ కవచంలా పనిచేస్తుంది. మీరు సత్యం, క్రమశిక్షణ, వినయంతో నడిస్తే ఎవ్వరూ మీకు హాని చేయలేరు. ఇది మిథునరాశివారికి సూర్యదేవుడు ఇచ్చే గొప్ప వరం.
జనవరి 20న మిథున రాశివారికి కనిపించే దైవ సంకేతాలు. జనవరి 20 మిథున రాశివారికి సాధారణ రోజు కాదు. ఈరోజు మీ జీవితంలో దైవ సంకేతాలు స్పష్టంగా కనిపించే రోజు. ఇవి పెద్ద అద్భుతాలుగా కాకపోయినా మీ మనసును తాకే చిన్న సంఘటనల రూపంలో వస్తాయి. ఉదాహరణకు, మీరొక విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్న సమయంలో ఎవరో అదే విషయాన్ని ప్రస్తావించడం, లేదా ఒక సమస్యకు పరిష్కారం కోసం ప్రార్థన చేసిన వెంటనే దానికి సంబంధించిన సమాచారం మీ దగ్గరకు రావడం. సూర్యదేవుడు ఈరోజు మీతో నేరుగా మాట్లాడుతున్నాడని చెప్పొచ్చు. అది మాటల ద్వారా కాదు, పరిస్థితుల ద్వారా. మీ జీవితంలో ఎందుకు ఈ కష్టం వచ్చింది, దాని వెనుక అర్థమేమిటి అనే ప్రశ్నలకు సమాధానాలు దొరకడం మొదలవుతుంది. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పుడే ఎందుకు జరిగాయో అర్థమవుతుంది. కొంతమందికి ఈరోజు కలల రూపంలో కూడా సంకేతాలు రావచ్చు. ఆ కలలు భయంకరంగా ఉండవు, అవి మార్గదర్శకంగా ఉంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకుండా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే అవి మీ లోపలి ఆత్మ నుంచి వచ్చే సందేశాలు. ఈరోజు మీరు ఒంటరిగా కూర్చుని ఆలోచించాలనిపిస్తుంది. అదే సమయంలో మీకు శాంతి అనిపిస్తుంది. ఇది సూర్యదేవుడి కృపవల్ల వచ్చే అంతర్గత నిశ్చలత. ఆత్మవిశ్వాసం పెరిగి తీసుకునే కీలక నిర్ణయం. ఈ 3 రోజుల్లో, ముఖ్యంగా జనవరి 20 నాటికి మిథునరాశివారి ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. నిన్నటిదాకా మీకు అసాధ్యంగా అనిపించిన విషయం ఇప్పుడు సాధ్యమే అనిపిస్తుంది. ఇది ఊహ కాదు, లోపలి శక్తి మేల్కొలుపు. ఈ సమయంలో మీరొక కీలక నిర్ణయం తీసుకుంటారు. అది ఉద్యోగం మార్పు కావచ్చు, చదువు దిశ మార్పు కావచ్చు, లేదా ఒక సంబంధంపై స్పష్టత కావచ్చు. ఈ నిర్ణయం భావోద్వేగంతో కాకుండా పూర్తిగా ఆలోచించి తీసుకున్నది అవుతుంది. అందుకే దీని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. మీరు ఇకపై ఇతరులు ఏమనుకుంటారో అనే భయం తగ్గిపోతుంది. నేను ఏమనుకుంటున్నాను, నాకు ఏది సరైనది అనే ఆలోచన ముందుకు వస్తుంది. ఇదే నిజమైన ఆత్మవిశ్వాసం. కొంతమందికి ఈ నిర్ణయం తీసుకోవడానికి సంవత్సరాలు పట్టేది. కానీ సూర్యదేవుడి కృపకు ఈ సమయంలో అది సులభంగా జరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయానికి భవిష్యత్తులో పశ్చాత్తాపం ఉండదు, ఎందుకంటే ఇది మీ ఆత్మ మాట విని తీసుకున్న నిర్ణయం.
ఆరోగ్యం మరియు శరీరశక్తిపై సూర్య ప్రభావం. మిథున రాశివారికి ఆరోగ్యం విషయంలో కూడా ఈ 3 రోజులు మార్పును సూచిస్తున్నాయి. గత కొంతకాలంగా అలసట, నిద్రలేమి, మానసిక ఒత్తిడి వల్ల శరీరం పూర్తిగా సహకరించని పరిస్థితి ఉంది. కానీ సూర్యదేవుడి ప్రభావంతో శరీరంలో మళ్లీ శక్తి ప్రవహించడం మొదలవుతుంది. ప్రత్యేకంగా ఉదయం సమయంలో మీకు చురుకుదనం ఎక్కువగా అనిపిస్తుంది. పనిచేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. ఇది కేవలం శారీరక శక్తి కాదు, మానసిక శక్తి కూడా. మీరు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలని అనుకుంటారు. మంచి ఆహారం, క్రమబద్ధమైన జీవితం గురించి ఆలోచన వస్తుంది. ఈ సమయంలో చిన్న ఆరోగ్య సమస్యలు తగ్గిముఖం పడతాయి. అయితే నిర్లక్ష్యం చేయకూడదు. సూర్యుడు క్రమశిక్షణను కోరుకుంటాడు. మీరు కూడా ఆరోగ్య విషయంలో క్రమశిక్షణ పాటిస్తే దీర్ఘకాలిక లాభముంటుంది. మిథున రాశివారికి ముఖ్యంగా నరాల సంబంధిత ఒత్తిడి, తలనొప్పి, ఆలోచనల వల్ల వచ్చే సమస్యలు తగ్గే సూచనలున్నాయి. ఇది మీ జీవిత నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ 3 రోజుల్లో చేయకూడని పనులు మరియు జాగ్రత్తలు. సూర్యదేవుడి కృప ఉన్నప్పటికీ ఈ 3 రోజుల్లో మిథునరాశివారు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ముఖ్యంగా అహంకారం పెరగకుండా చూసుకోవాలి. మీ మాట వినిపించడం మొదలవుతుంది కాబట్టి ఇతరులను తక్కువగా చూడకూడదు. అవసరం లేని వాదనలు, మాటల తగాదాలకు దూరంగా ఉండాలి. మిథునరాశివారికి మాటలే ఆయుధం. అదే ఆయుధం ఈ సమయంలో మీకు ఇబ్బంది కూడా కలిగించవచ్చు. కాబట్టి మాట మాట్లాడే ముందు ఆలోచించాలి. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్ద పెట్టుబడులు, రిస్క్ నిర్ణయాలు ఈ 3 రోజుల్లో వాయిదా వేసుకోవడం మంచిది. ప్లానింగ్ చేయండి, కానీ అమలు తర్వాత చేయండి. ఇంకొక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, మీలో వచ్చిన మంచి ఆలోచనలను ఎవరికైనా వెంటనే చెప్పకండి. కొంతమంది వాటిని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. ముందుగా మీలు బలపడాలి. సూర్యదేవుడి అనుగ్రహం నిలమాలంటే పాటించాల్సిన మార్గం. మిథునరాశివారికి ఈ 3 రోజుల్లో వచ్చిన సూర్యదేవుడి అనుగ్రహం శాశ్వతంగా ఉండాలంటే కొన్ని విషయాలు పాటించాలి. ముఖ్యంగా సత్యం, క్రమశిక్షణ, వినయం ఇవి మీ జీవితంలో భాగం కావాలి. ఉదయం సూర్యుణ్ణి చూసి మనసులో కృతజ్ఞత చెప్పడం కూడా చాలిపోతుంది. పెద్ద పూజలవసరం లేదు. మీ పనిపట్ల నిజాయితీగా ఉండటం, ఇతరులను గౌరవించడం ఇవే సూర్యుడికి ఇష్టమైన పూజ. తండ్రి, గురువు, పెద్దల పట్ల గౌరవం చూపితే సూర్యదేవుడి కృప మరింత పెరుగుతుంది. వారి మాటలు వినడం, వారి అనుభవాన్ని గౌరవించడం మీకు రక్షణగా మారుతుంది. ముఖ్యంగా మీరు మీలోని వెలుగును నమ్మాలి. మీరు తక్కువ కాదు, మీరు వెనుకబడి లేరు. ఈ భావనను మీ జీవితంలో నిలిపితే సూర్యదేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ మీతోనే ఉంటుంది.
మిథున రాశివారు, మీరు ఇప్పటివరకు విన్నది కేవలం మాటలు కాదు, ఇవి మీ జీవితానికి సంబంధించిన దైవ సంకేతాలు. 2026 జనవరి 18, 19, 20 ఈ 3 రోజులు మీ జీవితంలో కొత్త వెలుగు మొదలయ్యే కాలం. సూర్యదేవుడి కృప మీ మీద పడుతోంది అంటే మీలోని ఆత్మశక్తి మేల్కొంటోందన్నమాట.
మీరు అనుభవించిన కష్టాలకు అర్థం ఉంది. మీరు భరించిన మౌనం వృధా కాలేదు. ఇప్పుడు మీ జీవితం కొత్త దిశలో ముందుకు సాగడానికి సిద్ధమవుతోంది. మీమీద మీరు నమ్మకం పెట్టుకోండి. దేవుడు మీతో ఉన్నాడు అనే విశ్వాసం ఉంచండి. ఈ వీడియో మీ మనసును తాకితే, ఎవరికైనా ఉపయోగపడుతుందని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మీలాంటివారు ఇంకా చాలామంది ఈ మార్గదర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. ప్రతిరోజూ నిజమైన రాశిఫలాలు, దైవ సంకేతాలు, లోతైన విశ్లేషణలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ఆస్ట్రాలజీ డైలీ ప్రెడిక్షన్ తెలుగు ను సబ్స్క్రైబ్ చేయండి. సూర్యదేవుడి ఆశీర్వాదం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి. మీ జీవితం వెలుగుతో నిండాలి.